Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తుంటున్నాను. ఈరోజు మనం మానవ చరిత్రలోనే అత్యంత శక్తివంతమైన మరియు ప్రభావవంతమైన మాటల్లో ఒకటిగా పరిగణించబడే యేసు క్రీస్తు ప్రభు సువార్తలోని అద్భుతమైన సంఘటనలోని మరొక దాని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ అద్భుత సంఘటన విశ్వాసం యొక్క అపారమైన శక్తిని మరియు అత్యంత క్లిష్టమైన సమస్యలను సైతం జయించటానికి అవసరమైన ఆధ్యాత్మిక క్రమశిక్షణ ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ఒక నిస్సహాయ తండ్రి, ఒక దయ్యం పట్టిన కుమారుడు మరియు శిష్యుల వైఫల్యం చుట్టూ తిరిగే ఈ అద్భుత సంఘటన విశ్వాసానికి, ప్రార్థనకు, ఉపవాసానికి ఉన్న గొప్ప శక్తిని మరియు దేవుని అసాధారణ సామర్థ్యాన్ని ప్రశ్నించకుండా ఆ నమ్మాల్సిన ఆవశ్యకతను తెలియజేస్తుంది. ఈ అద్భుతం దేవునిపై మనకున్న నమ్మకాన్ని పరీక్షించే ప్రతి సందర్భంలోనూ ఒక శక్తివంతమైన పాఠంగా నిలుస్తుంది. ఈ యొక్క అద్భుతమైన సంఘటన ధ్యానించుకునే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ఇదిగో ప్రభా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మరి మేము ఈ యొక్క అద్భుతమైన సంఘటనను ధ్యానించుకోబోతున్నాం. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం పదిహేడు నుండి ఇరవై తొమ్మిది వచనం రాయబడిన ఈ అద్భుతాన్ని అయా మేము ధ్యానిస్తుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ముందుగా ఈ అద్భుతం రాయబడిన మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం పదిహేడు నుండి ఇరవై తొమ్మిది వచనంలో చదువుకుందాం. జన సమూహంలో ఒకడు, బోధకుడా, మూగ దయ్యం పట్టిన నా కుమారుని నీ యొద్దకు తీసుకొని వచ్చి తిని, అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయును. అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుకొని మూర్ఛిల్లును. దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగి తిని గాని అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పెను. అందుకాయన, విశ్వాసం లేని తరము వారలారా, నేను ఎంతకాలం మీతో నుందును? ఎంతవరకు మిమ్మల్ని సహింతును? వానిని నా యొద్దకు తీసుకుని రండని వారితో చెప్పగా, వారాయన యొద్దకు వానిని తీసుకొని వచ్చిరి. దయ్యము ఆయనను చూడగానే వాని విలవిలలాడించెను గనుక వాడు నేలపడి నురుగు కార్చుకొనుచు పొరలాడుచుండెను. అప్పుడు ఆయన, ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని తండ్రిని అడగగా, అతడు బాల్యం నుండియే అది వాని నాశనం చేయవలెనని తరచుగా అగ్నిలోను నీళ్లలోనూ పడద్రోయును. ఏమైనను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చెయ్యుము అనెను. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమేనని అతనితో చెప్పెను. వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకముండకుండా సహాయము చేయుమని బిగ్గరగా చెప్పెను. జనులు గుంపు కూడి తన యొద్దకు పరిగెత్తుకొని వచ్చుట యేసు చూసి మూగవైన చెవిటి దయ్యమా, వానిని వదిలిపోము, ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించెను. అప్పుడది కేక వేసి వాన్నెంతో విలువిలలాడించి వదిలిపోయెను. అంతట వాడు చచ్చిన వాని వలె ఉండెను గనుక అనేకులు వాడు చనిపోయెననిరి. అయితే యేసు వాని చెయ్యి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలవబడెను. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు, మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతుమని ఏకాంతమున ఆయన అడిగిరి. అందుకు ఆయన, ప్రార్థన వలననే కాని మరి దేని వలనను ఈ విధమైనది వదిలిపోవట అసాధ్యమని వారితో చెప్పెను. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఒక గ్రామములో ఒక తండ్రి ఉండేవాడు. అతనికి ఒకే ఒక కుమారుడు. ఆ బాలుడికి చిన్నప్పటి నుంచే ఒక పెద్ద సమస్య ఉండేది. అతన్ని తరచుగా ఒక మూగదయ్యం, అంటే మాట రాకుండా చేసే ఆత్మ పట్టి పీడించేది. ఆ దయ్యం పట్టినప్పుడల్లా ఆ బాలుడు నేల మీద పడి నురుగు కార్చుకొని పండ్లు కొరుకొని విలవిలలాడేవాడు. ఆ దయ్యవాడిని నాశనం చేయాలనే ఉద్దేశంతో ఎన్నోసార్లు నిప్పులోనూ నీళ్లలోనూ కూడా పడేసేది. ఆ తండ్రికి తన కుమారుడి పరిస్థితి చూసి ఎంతో బాధ కలిగేది. చాలామంది వైద్యుల దగ్గరికి తీసుకెళ్లినా ఎంత ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. చివరికి ఒక బోధకుడు అద్భుతాలు చేస్తున్నాడని, రోగాలు నయం చేస్తున్నాడని విని ఆయన దగ్గరకు తన కుమారుని తీసుకెళ్లాలని నిశ్చయించుకున్నాడు. ఆయన ఎవరో కాదు, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. అతను యేసు దగ్గరకు వచ్చి, బోధకుడా, నా కుమారుడిని నీ శిష్యుల యొద్దకు తీసుకుని వచ్చాను. వీడికి మూగదయ్యం పట్టింది. ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టమని వారిని అడిగాను, కానీ వాళ్ళ వల్ల కాలేదు అని ఆవేదనతో చెప్పాడు. శిష్యుల విశ్వాస లోపాన్ని చూసి యేసు కొంచెం నిట్టూర్చి, విశ్వాసం లేని తరము వార్లారా, నేను ఎంతకాలం మీతో ఉండాలి? ఎంతవరకు మిమ్మల్ని సహించాలి? ఆ బాలుని నా దగ్గరకు తీసుకురండి అని అన్నాడు. యేసు ప్రభు తన శిష్యులకు అన్నీ నేర్పిస్తున్నా, వారి మధ్య దేవుని శక్తిని ప్రదర్శిస్తున్న ప్రజలు మరియు శిష్యులు ఇద్దరూ ఇంకా పూర్తి స్థాయిలో విశ్వసించకపోవడం ఆయనకు విసుగు మరియు బాధ కలిగించింది. తన పరిచర్య పూర్తయ్యే సమయం దగ్గర పడుతున్న తరుణంలో తాను లేని తర్వాత కూడా సువార్త ప్రకటించే బాధ్యత తీసుకోవాల్సిన వారిలో ఎలాంటి లోపం ఉండటం ఆయనను ఆ మాటలు అనటానికి ప్రేరేపించింది. వారు బాలుని యేసు దగ్గరకు తీసుకొని వచ్చారు. దయ్యాన్ని పట్టుకున్న బాలుడు యేసును చూడగానే దయ్యం వానిని మరింత విలువెల్లాడించింది. వాడు నేలపడి నురు కార్చుకుంటూ పొల్లాడసాగాడు. యేసు ప్రభు ఆ తండ్రితో, ఇది వీడికి సంభవించింది ఎంతకాలం ఇదని అడిగాడు. యేసు ప్రభు ఈ ప్రశ్న అడగడం అనేది కేవలం సమాచారం కోసం కాదు. అది సమస్య యొక్క లోతును, తండ్రి వేదనను అర్థం చేసుకొని ఆ పరిస్థితిలో దేవుని అద్భుత శక్తిని మరి విశ్వాసం యొక్క ఆవశ్యకతను వెల్లడి చేయడానికి చేసిన ఒక ఉద్దేశపూర్వక చర్య.
ఆ తండ్రి యేసు ప్రభు అడిగిన ప్రశ్నకు జవాబిస్తూ, బాల్యం నుంచే తరచుగా నాశనం చేయాలని నిప్పులోనూ నీళ్లలోనూ పడేస్తుంది. దయచేసి నీ వలనైతే మా మీద కనికరముంచి మాకు సహాయం చేయి అని దీనంగా అడిగాడు. అప్పుడు యేసు ప్రభు చాలా ముఖ్యమైన ఒక మాట అన్నారు. అదే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్నారు. ఇక్కడ సమస్తము అంటే దేవుని చిత్తానికి అనుగుణంగా అడిగే లేదా విశ్వసించే ఏ కార్యమైనా జరుగుతుంది. అద్భుతాలు జరగటానికి దేవుని శక్తి ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. దానిని అందుకోవడానికి కావలసిందల్లా మన పరిపూర్ణ విశ్వాసం మాత్రమే. యేసు ప్రభు సర్వశక్తిమంతుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన శక్తిని ప్రశ్నించాల్సిన అవసరమూ లేదు. అద్భుతాలు జరగటానికి ఉన్న ఏకైక అవరోధం మనిషి యొక్క అపనమ్మకం. విశ్వాసం బలమైనదైతే దేవుని చిత్తానుసారంగా మనం ఏది అడిగినా చేయటానికి యేసయ్య సిద్ధంగా ఉన్నాడు. నమ్ముట నీవలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని యేసయ్య అక్కడ ఉన్నటువంటి వారితో చెప్పగానే ఆ తండ్రి హృదయం కరిగిపోయింది. కన్నీళ్లు పెట్టుకొని, ప్రభువా, నేను నమ్ముతున్నాను, దయచేసి నాకున్న అపనమ్మకాన్ని పోగొట్టి నాకు సహాయం చేయని గట్టిగా కేక వేశాడు. చూశారా, ఆ తండ్రి అడిగినటువంటి మాట తనలో ఉన్న అపనమ్మకాన్ని ఒప్పుకుంటూనే దాని నుంచి విడుదల పొందటానికి సహాయం కోసం అడుగుతున్నాడు. ఆ తండ్రిలో కలిగిన విశ్వాసం చూసి యేసు ప్రభు సంతోషించాడు. ఆ సమయంలో జనాలు గుంపులు గుంపులుగా పరిగెత్తుకుని రావడం చూసిన యేసు ప్రభు ఆ మూగ చెవిటి దయ్యానికి గట్టిగా ఆజ్ఞాపించాడు. మూగవైన చెవిటి దయ్యమా, వాడిని వదిలిపోమ్ము, ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపిస్తున్నాను. ఆ అపవిత్రాత్మ కేక వేసి బాలుని చివరిసారిగా విలువిల్లాడించి వాడిని వదిలి వెళ్ళిపోయింది. అపవిత్రాత్మ కేక వేసి బాలుని విలువిల్లడానికి అనేది యేసు ప్రభు అధికారం ముందు దాని పరాజయాన్ని, కోపాన్ని సూచిస్తుంది. అది ఇష్టపూర్వకంగా బాలుణ్ణి వదిలిపెట్టలేదు. యేసు ప్రభు యొక్క శక్తి ముందు నిలబడలేక చివరి ప్రయత్నంగా బాలుణ్ణి మరింతగా హింసించి ఆ విలువిలలాడుపు ద్వారా తన కోపాన్ని, శక్తిని ప్రదర్శించి నిస్సహాయంగా వెళ్ళిపోయింది. అపవిత్రాత్మలు ఒక వ్యక్తిని వదిలి వెళ్ళేటప్పుడు తరచుగా కేకలు వేయడం, బాధ పెట్టడం బైబిల్లోని ఇతర వచనాలలో కూడా కనిపిస్తుంది. ఇది వారు ఆ వ్యక్తిపై ఉన్న తమ పట్టును కోల్పోతున్నట్టు తెలిపే హింసాత్మక చర్య. ఆ అపవిత్రాత్మ వదిలిపోయిన తర్వాత బాలుడు చనిపోయిన వాడిలా నేల మీద పడి ఉన్నాడు. చాలా మంది వాడు చనిపోయాడు అనుకున్నారు. కానీ యేసు ప్రభు వాడిని చేయి పట్టుకొని లేవనెత్తగానే వాడు పూర్తిగా స్వస్థత పొంది నిలబడ్డాడు. తర్వాత యేసు ప్రభు ఒక ఇంట్లో ఉన్నప్పుడు శిష్యులు ఏకాంతంగా ఆయన అడిగారు, ప్రభువా, మేమెందుకు ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయాము? యేసు ప్రభు శిష్యులు విఫలం కావడానికి గల కారణాన్ని చాలా స్పష్టంగా తెలియజేశారు.
ఈ విధమైన అత్యంత శక్తివంతమైన క్రూరమైన దురాత్మను వెలగొట్టడానికి కేవలం సాధారణ విశ్వాసం లేదా శిష్యులకు ఇవ్వడం అధికారం సరిపోదు. ఈ రకమైన తీవ్రమైన ఆత్మీయ యుద్ధంలో విజయం సాధించటానికి దేవునితో బలమైన నిరంతర సంబంధం అవసరం. ఈ సంబంధం ప్రార్థన ద్వారానే ఏర్పడుతుంది. ఉపవాసం అనేది దేవునిపై పూర్తిగా ఆధారపడటానికి, ఆత్మను శరీరంపై ఆధిపత్యం వహించటానికి అనుమతించే ఒక ఆధ్యాత్మిక సాధనం. ఉపవాసం మన విశ్వాసాన్ని, ఆత్మీయ శక్తిని బలపరుస్తుంది. విశ్వాసం అనేది దేవుని అద్భుత శక్తిని అనుభవించటానికి ఉన్న ఏకైక మార్గం. ఆ తండ్రి తన కుమారుడి దుస్థితిని చూసి నీ వలనైతే అని సందేహంతో అడిగాడు. ఇక్కడ యేసు ప్రభు సమస్య తన శక్తిలో లేదని, దానికి అడ్డుగోడగా ఉన్నది కేవలం మనిషి అపనమ్మకమని చెప్పారు. అందుకే నమ్మేవానికి సమస్తమును సాధ్యమని ప్రకటించారు. మనం ఎదుర్కొంటున్న కష్టాలు ఎంత పెద్దవైనా, ఎంత కాలం ఉన్నా వాటిని జయించడానికి కావాల్సింది మన సంపూర్ణ నమ్మకం మాత్రమేనని ఈ సంఘటన మనకు నేర్పుతుంది. కానీ ఈ అద్భుతంలో మరొక లోతైన పాఠం కూడా ఉంది. శిష్యులు ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టడంలో విఫలమవడానికి కారణం వారికి ప్రార్థన మరియు ఉపవాసం లేకపోవడమే. వారికి అపవిత్రాత్మలపై అధికారం ఇవ్వబడినప్పటికీ కొన్ని శక్తివంతమైన దురాత్మలు ఎదుర్కోవడానికి కేవలం అధికారంపై ఆధారపడటం సరిపోదు. దేవునితో బలమైన నిరంతర ఆత్మీయ సంబంధం అవసరం. ఈ సంబంధం ప్రార్థన ద్వారా మరికొన్ని సమయాలు ఉపవాసం ద్వారా మాత్రమే పటిష్టం అవుతుంది. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన జీవితంలో వచ్చే పెద్ద సమస్యలను లేదా ఆత్మీయ పోరాటాలను జయించటానికి మన విశ్వాసాన్ని నిరంతరం పెంపొందించుకోవాలి. ఈ పెంపొందింపు ఆత్మీయ క్రమశిక్షణ ద్వారా జరుగుతుంది. అద్భుతాలు జరగటానికి దేవుని శక్తి ఎప్పుడు సిద్ధంగా ఉన్నా దాన్ని అందుకోవడానికి మన ఆత్మ సిద్ధంగా ఉండాలి. కాబట్టి మనం ఎదుర్కొన్న అసాధ్యమైన పరిస్థితుల్లో నిలబడాలంటే మనలో సందేహం ఉండకూడదు. అదే సమయంలో మన ప్రార్థన జీవితాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ శక్తి అధికారం ఈ లోకంలోని సమస్త అపవిత్రాత్మల కంటే గొప్పదని ఈ యొక్క అద్భుతం ద్వారా మేము నేర్చుకున్నాం. మా జీవితాల్లో ఉన్న మోగదయ్యం, చెవిటి దయ్యం అంటే ఏ సమస్యలైనా నీ ఆజ్ఞ ముందు నిలబడలేవని మేము నమ్ముతున్నాం. మాకు ఎప్పుడైనా ఆ తండ్రి వలె నమ్ముట నీ వలనైతే అనే సందేహం కలిగితే వెంటనే మా అపనమ్మకాన్ని తొలగించి నమ్మువానికి సమస్తమును సాధ్యమైన విశ్వాసాన్ని మాకు ప్రసాదించండి. శిష్యుల వలె కేవలం అధికారంపై ఆధారపడకుండా బలమైన ప్రార్థనా జీవితం ద్వారానే అత్యంత శక్తివంతమైన పోరాటాలను జయించగలని మేము గ్రహించాం. మా ఆత్మీయ జీవితంలో మరింత పట్టుదలతో కూడిన ప్రార్థన మరియు ఉపవాసం ఉండేలా మాకు సహాయం చేయండి. మేము నీ శక్తికి సాక్షులుగా జీవించటానికి మాకు సహాయం చేయమని మా ప్రభుని రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.